ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి సొల్లురెడ్డి చంద్రమోహన్ రెడ్డి లేకపోతే ఇంకొక పనికి మాలిన పొకోడి మంత్రో లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ అబ్బాయి లోకేష్ గురించి చెప్పుకోండి, అతను పప్పు కాదు, చాలా గొప్పవాడు అని చెప్పి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు. ఆయన ఇక్కడ ఉన్నటువంటి పేదల కోసం, నిరుపేదల కోసం, వాళ్ళ పిల్లల్ని చదివించుకుని వాళ్ళు కూడా ఆర్థికంగా పైకి రావాలని చెప్పి ఈ దేశంలోనే ఫీజు రింబర్స్మెంట్ పెట్టి మరి బలహీన వర్గాల్ని, బడుగు వర్గాల్ని, పేద వర్గాల్ని మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిరుపేదలు మరి హాస్పిటల్కి వెళ్ళి ఖర్చులు పెట్టుకోలేక మరి చావు తప్పించి వేరే మార్గం లేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది పేదల కులాలతో సంబంధం లేకుండా మరి కార్పొరేట్ హాస్పిటల్కి పంపించి వైద్యం చేయించి ఆరోగ్యశ్రీ పెట్టి కాపాడినటువంటి దేవుళ్ళు లాంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. నీకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పద్ధతులు నచ్చకపోతే ఆ పార్టీని వదిలేసి రావాలి. నువ్వేం చేసావు? ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచి ఆయన పెట్టినటువంటి పార్టీలోంచి ఆయన్ని గెంటి వేసి మీ దొంగలంతా అవినీతి పరులంతా కలిపి ఆ పార్టీని ఆక్రమించుకున్నటువంటి సన్నాసులు మీరు తెలుగుదేశం పార్టీ సభ్యులు. ఈ రోజు నేను ఒకటే చెబుతున్నా, రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీద పార్టీ పెట్టి ఈ రోజు ప్రతిపక్షంలో నీకన్నా నువ్వు పవన్ కళ్యాణ్ మోడీ కలిస్తే మీకన్నా 5 లక్షల ఓట్లు తక్కువతో ప్రతిపక్షం ఉన్నాడు. వాళ్ళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి చంద్రబాబు కూడా పోతాడు. ఆ రోజు నువ్వు కూడా ఒక పసుపు రంగు గుడ్డ మీద సిబిఎన్ తెలుగుదేశం అని ఆ పార్టీ పెట్టుకుని చంద్రబాబు కొడుకు కనుక జనంలోకి వస్తే ఆ పార్టీని nandamuri వదిలేసి నీతో సహా నీ పార్టీలో ఎవరికన్నా డిపాజిట్లు రాస్తే మేము ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ ప్రజానికం ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. నీకు వర్ధంతికి జయంతికి తేడా తెలవదు, నీళ్లు ఇవ్వటానికి ఇవ్వకపోవటానికి తేడా తెలవదు. నీకు సొంత పార్టీని సైకిల్ గుర్తుకి ఓటేస్తే మా ఊరు మీ ఊరు మీరే వేసుకున్నట్టు చెబుతున్నావు. అంత అసమర్థుడిని తీసుకువచ్చి ఆ రోజు ఎన్టీ రామారావుకి ఏ రకమైతే వెన్నుపోటు పొడిచి పార్టీని ఆక్రమించుకున్నావో ఈ రోజు నీ కొడుకుని దద్దమ్మని తీసుకొచ్చి ఆ పార్టీకి అప్పచెప్పటానికి నీ చెంచాగాళ్ళను పెట్టించుకుని పొగిడించుకుంటే పొగిడించుకోగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మీద కానీ నువ్వు అవాకులు చవాకులు చేస్తే మరి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.